బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గుంటూరు కిడ్నీ రాకెట్ కేసులో నమోదయ్యాయి. మొత్తం ఐదుగురుపై పోలీసులు కేసులు నమోదు చేశారు. మధుబాబు అనే బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ జరిపారు. అనంతరం ఐదుగురిని నిందితులుగా భావిస్తూ కేసులు నమోదు చేశారు. ముప్పై లక్షలకు ఆశపడి మధుబాబు అనే వ్యక్తి బాషా అనే మధ్యవర్తిని సంప్రదించాడు. పక్కా ప్లాన్తో కిడ్నీ మార్పిడి కూడా చేయించారు. కానీ అతడికి కేవలం లక్షన్నర మాత్రమే ముట్ట చెప్పడంతో మధుబాబు మీడియా ముందుకొచ్చారు. తనకు అన్యాయం జరిగిందని బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ తన ఆవేదన వెళ్లగక్కాడు. ఇక ఈ వ్యవహారానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ గుంటూరు నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఎట్టకేలకు ముప్పై లక్షలకు ఆశపడి దీనికంతటికీ కూడా పాల్పడ్డమా అని ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఇవ్వండి, ఏం జరిగింది ఏంటి? ఇక ఈ కిడ్నీ ర్యాకెట్ వ్యవహారానికి సంబంధించి ఐదుగురిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ గుంటూరు నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
యామిని, గుంటూరు జిల్లా వ్యాప్తంగా కలకలం రేపినటువంటి కిడ్నీ రాకెట్ కి సంబంధించి పోలీసులు దర్యాప్తు వేగవంతం చేయడం జరిగింది. ఇప్పటికే ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితులను రహస్య ప్రదేశంలో విచారిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక మధుబాబు, గుంటూరుకు చెందినటువంటి మధుబాబు ఏదైతే ఫిర్యాదు ఇచ్చాడో తన కిడ్నీని ఆ ముప్పై లక్షలు ఇస్తామని మోసం చేసి కిడ్నీని కాజేశారు. ఆ గ్యాంగుపై చర్యలు తీసుకోవాలంటూ ఏదైతే చెప్పారో దాన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసులు సీరియస్ గా దర్యాప్తు చేసి ప్రాథమికంగా మధ్యవర్తిగా ఎవరైతే ఉన్నారో భాష భాషతో పాటు ఉన్నటువంటి మీరు ఇంకొక నలుగురు, మొత్తం ఐదుగురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గుంటూరు, విజయవాడ రెండు జిల్లాలలో ఎక్కువ మంది ఇలాంటి బాధితులు ఉన్నారు. వారి వద్ద ఆ కిడ్నీలు తీసుకొని కిడ్నీలు తీసుకొని వాటిని ఆ డబ్బులకి అమ్ముకొని వారికి న్యాయం చేయకుండా ఉంటున్నారంటూ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఫేస్బుక్ లో పరిచయమైనటువంటి భాషతోటి గుంటూరుకు చెందినటువంటి మధుబాబు ఆ గత కొంతకాలంగా ఇద్దరు సంభాషణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఆ సంభాషణలోగా మీరు కిడ్నీ గినక డొనేట్ చేస్తే మీకు ముప్పై లక్షలు ఇస్తామంటూ కూడా అతను నమ్మబలిపి అతని కిడ్నీని వేరే వాడికి డొనేట్ చేసినటువంటి చేసినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. దాని నుంచి మోసపోయిన తర్వాత నిన్న గత రెండు రోజుల నుంచి కూడా గుంటూరు జిల్లా పోలీసులకు ఫిర్యాదు చేసి తనకు న్యాయం చేయాలని మధుబాబు కోరడం జరిగింది. మధుబాబును కూడా విచారించిన తర్వాత ఆయన వైద్య పరీక్షల నిమిత్తం జీజీహెచ్ తరలించారు. అతని కిడ్నీ నిజంగానే ఆ తీసినటువంటి పరిస్థితి కూడా కనపడడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడంతో పాటు ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక బాషా అనే వ్యక్తి ప్రధానంగా మధ్యవర్తిగా ఉన్నారు. ఆయన విజయవాడ ప్రైవేటు వైద్యశాలకు తీసుకెళ్లి అక్కడ మధుబాబుకు సంబంధించినటువంటి కిడ్నీని ఆ వేరే వాళ్ళకి డొనేట్ చేసినటువంటి చేసినటువంటి పరిస్థితి అయితే కనుక ఉండటం జరిగింది. పేరుకి బంధువులనే ఆ తప్పుడు చిరునామాలు పెడతాము, అలానే చూసుకున్నట్లయితే కనుక డబ్బులు ప్రస్తావన లేకుండా చేసి కిడ్నీ ఇచ్చేసిన తర్వాత ఇతనికి డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేసి ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మధుబాబు ఫిర్యాదుని స్వీకరించిన తర్వాత పోలీసులు ఐదుగురిని కూడా అరెస్ట్ చేసి ఇంకా ఎక్కువ మందిపై కూడా కేసు నమోదు చేసే అవకాశం అయితే కనపడుతుంది.
Right Srinivas, thank you.